చూస్తున్నాం కదా ఇప్పుడు ఇక్కడ టీ సంబంధించి
నిరుద్యోగుల్ని నిరుద్యోగం చేసింది ఈ ప్రభుత్వం, ఈ దొంగ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని.
ఈరోజు నిరుద్యోగ పూర్తిగా సంఘీభావం బీఆర్ఎస్ ద్వారా తెలియజేస్తున్నాం. ఏది ఎన్నికల హామీ ఇచ్చిండో ఈ ఈ దొంగ రేవంత్ రెడ్డి కంపల్సరిగా నిరుద్యోగ హామీని నెరవేర్చాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు ఎమ్మటే పెంచి నోటుకొని జారీ చేయాలి, మెగా డిఎస్ చేయాలి. ఇది ఒక దొంగ ప్రభుత్వం, ఓ లుచ్చ ప్రభుత్వం, ఓ దొంగల ప్రభుత్వం. ఇది దొంగ ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం, రౌడీల ప్రభుత్వం.
సీఎం తక్షణమే group two one is to hundred, group two, group three third post పెంచాలి. లేని పక్షంలో ఇంతకన్నా పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి నివాసం ముట్టడిస్తాం. బీఆర్ఎస్ డిమాండ్ చేస్తా ఉంది. సీఎం.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తక్షణమే ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వాలా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, సీఎం జాబ్ కార్డు పెట్టలే. సీఎం ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. ఈ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ రోజు గ్రూప్ టూ పోస్టులు పెంచాలి, అదేవిధంగా మెగా డిఎస్ చేయాలి, ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వేసి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు group one one is to hundred చేయాలి, గ్రూప్ టూలో రెండు వేల పోస్టులు పెంచాలి, గ్రూప్ త్రీలో మూడు వేల పోస్టులు పెంచాలి, అదేవిధంగా మెగా డిఎస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఖబర్దార్ ప్రొటెస్ట్ న్యాయపరంగా మేము శాంతియుతంగా చేస్తున్న పోరాటాన్ని తలకాయలు పలగొట్టిన పోలీసులు పోలీసులను పెట్టి ఆపాలని చూస్తున్నది. ఈ ఉద్యమం ఆగదు. నువ్వు గ్రూప్ టూను పెంచాలి, గ్రూప్ త్రీని పెంచాలి, మెగా డిఎస్సి చేయాలి. అప్పుడే నువ్వు నిరుద్యోగులకు న్యాయం చేస్తున్న అవుతావు. మమ్మల్ని మమ్మల్ని ఈ రకంగా దుర్మార్గంగా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసి, ఏ మెట్రో దిగుతుంటే మెట్రో కాడ అందరిని అరెస్ట్ చేసి, మమ్మల్ని ఇట్లా లాఠీ దెబ్బలు కొట్టి ఈ రకంగా మీరు అన్యాయంగా తీవ్రంగా మీరు అణచివేత కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఖబర్దార్ రేవంత్ రెడ్డి భవిష్యత్తులో.
రాబోతుంది. ఈ రోజు ఈ రోజు ఈ రోజు మాత్రం పెద్ద ఎత్తున ఇంకా పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారుతుందని హెచ్చరిస్తా ఉన్నాం.
అన్నా అన్నా అన్నా
మీడియా ఉత్తరకు ఈ రోజు జాబ్ క్యాలెండర్ వెంటనే నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ లేని పక్షంలో మీడియా ముఖంగా ఒకటి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి.
నువ్వు పెట్టు కెమెరా.
డిమాండ్ చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకుంటారు. గ్రూప్ టూ పోస్టులు రెండు వేల గ్రూప్ టూ పోస్టులు పెంచాలని, అదేవిధంగా గ్రూప్ త్రీ పోస్టులు త్రీ థౌసండ్ పెంచాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో సెకండ్ ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం ముట్టడించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది. ఈ ప్రభుత్వం మెడలు వచ్చి సాధించడానికి నిరుద్యోగులకు మా పార్టీ, మా ప్రభుత్వం, మా విద్యార్థి అండగా ఉంటుందని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై తెలంగాణ, జై Telangana.
Welcome to point blank. ప్రస్తుతం మనం TSPSC దగ్గర ఉన్నాము. ఇక్కడ ఏదైతే విద్యార్థులు వచ్చి నిరసన తెలుపుతున్నారో, ఇప్పుడే ప్రస్తుతం ఏదైతే టీఆర్ఎస్కి సంబంధించి విద్యార్థి విభాగం సంబంధించి గెల్లి శ్రీను అలాగే ఇతరులందరూ వచ్చి ఇక్కడ నిరసన తెలిపినటువంటి పరిస్థితి. అలాగే వాళ్ళని అరెస్ట్ కూడా చేసి స్టేషన్కి తరలించడం జరిగింది. సో ఇక్కడ చూస్తున్నటువంటి వందలాది పోలీసులు ఇక్కడ మోహరించారని చెప్పుకోవచ్చు. సో అదే కాకుండా ఇక్కడ ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూ సంబంధించి గ్రూప్ వన్ సంబంధించి డిసెంబర్లో పెట్టాలి, గ్రూప్ టూ పోస్టులు అధికంగా పెంచాలి అని చెప్పేసి ముఖ్యంగా వారి యొక్క డిమాండ్. అలాగే మనం నిన్న మొన్న ఏదైతే చూసామో జడ్సన్ అమర నిరాహార దీక్ష కూడా దీనికి దిగారు. సో ఇక్కడ ఏదైతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ దగ్గర పోలీసులు చూసుకుంటే వందలాది పోలీసులు మోహరించారు. విద్యార్థులు రాకుండా ఇక్కడ మొత్తం అడ్డుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ దీంతో ఏదైతే ట్రాఫిక్ కూడా మొత్తం జామ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రస్తుతం ఇప్పటివరకు ఏదైతే టీఆర్ఎస్ విభాగం సంబంధించి గెల్లి సీను అలాగే బీఆర్ఎస్ నాయకులు కొందరు రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన వెంటనే పోలీసులు వారిని అరెస్ట్ చేసి తరలించారు. సో ఇదే విధంగా ఇంకా మరికొద్దిసేపట్లో ఏదైతే గ్రూప్ వన్ గ్రూప్ టూకి సంబంధించిన ఏదైతే విద్యార్థులు ఉన్నారో, ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి నిరసన ప్రకటిస్తామని చెప్తున్నారు. అలాగే ఏదైతే TSPSC చైర్మన్ మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి కూడా రాజీనామా చేయాలి దీనికి సంబంధించి, ఎందుకంటే గతంలో కూడా ఆయనపై అవకతవకలు చాలా ఉన్నాయని చెప్పేసి చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ చూడొచ్చు మనము, మనం లోకల్ పోలీసే కాకుండా ఏదైతే సిఆర్పిఎఫ్ సంబంధించింది కానీ సిఆర్ఎఫ్ సంబంధించింది కానీ ఇక్కడ అధిక అధిక పోలీసులు ఇక్కడ పెట్టడం జరిగింది. సో మొత్తానికి ఇక్కడ బందోబస్తు చూస్తే భారీగా ఉందని చెప్పుకోవచ్చు. గ్రూప్ వన్ ఏదైతే గ్రూప్ వన్ సంబంధించి డిసెంబర్లో నిర్వహించాలి, అలాగే గ్రూప్ టూకి సంబంధించి పోస్టులు మరికొన్ని పెంచాలి, అలాగే డిఎస్సికి సంబంధించి ఏదైతే ఏ రెండింటి మధ్యలో ఏదైతే డిఫరెన్సియేషన్ ఉందో దానికి మేము చదివి చేయలేకపోతున్నామని చెప్పేసి నిన్న మొన్న మనం విద్యార్థులను అడిగినటువంటి పరిస్థితి కూడా. సో ప్రజెంట్ మనం ఇప్పుడైతే TSPSC దగ్గర ఉన్నాము ఇక్కడ. సో ఇక్కడ పోలీసులు మోహరించారు. పోలీసులే కాకుండా ఏదైతే బార్గేట్లు భారీగా మోహరించారని చెప్పుకోవచ్చు. So video journalist
sir చూడనీకి వచ్చినాం, అంతమంది నిలబడ్డారు, అంతమంది నిలబడ్డారు సార్, అంతమంది నిలబడ్డారు, అంతమంది నన్ను కూడా మమ్మల్ని ఎందుకు అంటారు సార్? సార్ లేవండి సార్, మేమేమైనా చేసినామా? మేమేమైనా చేసినామా సార్? ఎందుకు వదలండి సార్, వదలండి సార్, మీరు వదలండి అంటారు సార్, వదలండి సార్. తెలుసుకోండి సార్, ఓవరు సార్ వాళ్ళు ఏం లేదు సార్, ప్రాబ్లం చెప్పండి, ఇష్యూ చెప్పండి, ప్రాబ్లం ఇష్యూ చెప్పండి, ప్రాబ్లం చెప్పండి సార్, ప్రాబ్లం చెప్పండి. మీరు ఓవర్ సార్, అరెస్ట్ చేయడానికి ఓవర్ సార్, అరెస్ట్ చేయడానికి ఓవర్.
అరే మేము పోలేదు సార్, మేము
మరి ఎందుకు వచ్చారు మీరు? వచ్చినందుకు
ముందు వదిలేసారు. కానీ రైట్.
చలో రండి రండి, మన పార్టీ రండి, చలో.